Mahabubabad జిల్లా JNTUH ఇంజనీరింగ్ కళాశాలలో షీ టీం ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా సమాజంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు అరికట్టాలంటే విద్యార్థి దశ నుండే మహిళలను గౌరవించే విధంగా అవగాహన కల్పించాలని she team SI Sunanda అన్నారు. మహిళా భద్రత కోసం she team 24 గంటలు పనిచేస్తుందని, మహిళలపై ఎలాంటి ఘటనలకు పాల్పడినా తమకు సమాచారం అందించాలని కోరారు.
అప్పుడే పుట్టిన పసికందు నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ she teams మనము మహిళల కోసం మాత్రమే ఏర్పాటు చేయడం అని చెప్తున్నా నేను. మరి చిన్న పిల్లలు కూడా పోలీస్ స్టేషన్కి పోయి మనం కంప్లైంట్ ఇస్తామా? సర్టన్ ఏజ్ వచ్చినాక కూడా మనం ఇవ్వడానికి ఆలోచిస్తాం. ఏమని ఆలోచిస్తామంటే, ఫర్ సపోజ్ స్కూలింగ్లో ఉన్నప్పుడు ఈ ఏజ్లో నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే నన్ను స్కూలింగ్ బంద్ చేస్తారేమో, పంపించరేమో, ఎవరితో మాట్లాడించరేమో, లేకుంటే మా అమ్మ వాళ్ళకి తెలిస్తే నేను కూడా ఒకనొక సమయంలో అబ్బాయితో మాట్లాడినా కదా, మా ఇంట్లో తెలిస్తే నన్ను ఇంకా కొడతారు కావచ్చు అనే భయం, పరువు పోతుందనే భయంతోనే చాలా మంది అమ్మాయిలు బయటికి రావట్లేరు. వాళ్ళ వాళ్ళ లోపల వాళ్ళే సతమతం అవుతూ మొన్న నరసింహులపేటలో ఏమైంది, అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అర్థమవుతుందా? లవ్ పేరు మీదనే అది, కానీ తెలియదు ఎవరికి.